వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మందల వెంకటశేషయది అక్రమ అరెస్టాన్ని జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి సీసీ ఫుటేజ్ పరిశీలించి విడుదల చేయాలని మాజీ మంత్రి కాకాని గోవర్దన్ కోరారు నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు పోలీసులు అధికారుల తీరుపై ఆయన తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు సీఏ సుబ్బారావు కాకిచొక్క చొక్క తలకించేదాకా నిద్రపోయేది లేదని హెచ్చరించారు ఆర్ఐ రవి సంఘటనా స్థలానికి రాకుండానే రిపోర్టు రాసిచ్చారని ఆరోపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రాకుండా ఉండాలని వీరిద్దరూ దేవుడికి మొక్కుకోవాలన్నారు అధికారంలోకి వచ్చామంటే అక్రమంగా కేసులు నమోదు చేయించి వదిలే లేదన్నారు జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటన దాని గురించి కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఓ బీసీ నాయకుడు యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు మందల వెంకట శాషయ్య అందరికీ తెలిసినటువంటి వాడు ఈరోజు జెడ్పీటీసీగా పనిచేశాడు ఆ తర్వాత ఆ నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ ఈ జిల్లాలో కానీ కీలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి అనేక సందర్భాలలో మేము వెంకట శాషేఖ అందరూ చెప్పేటువంటి వాడు నీ మీద ఏదో ఒక కేసు బనాయిస్తాడు కాబట్టి మీరు ఏదో ఎందుకంటే సోమిరెడ్డి అవినీతిని ప్రశ్నించినటువంటి వాడు సోమిరెడ్డి అన్యాయాలకరాల మీద గలం విప్పినటువంటి వాడు సోమిరెడ్డిని అడుగడుగున ఎదుర్కొన్నటువంటి వాడు కాబట్టి సోమిరెడ్డి రాజకీయంగా ఎదుర్కోవడానికి చేతకాక శేషన్ ఎదుర్కొనేటువంటి ధైర్యం దమ్ము లేక ఈరోజు దొంగ కేసు పెట్టించినట్టుగా అర్థమవుతుంది ఎందుకు దొంగ కేసు అన్నామంటే మహిళలు అంటే మాకు గౌరవం ఉంది ఎవరైనా ఒక మహిళకి అన్యాయం జరిగితే మేము ఎవరు సరే తనామన అనేటువంటిది చూడం సొంత పార్టీ అయినా సొంత కుటుంబ సభ్యుడైనా సరే ఆ విషయంలో ఆ మహిళల కండగా నిలుస్తాం తప్ప మా కుటుంబ సభ్యుడు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి నిలవు దీనిలో ఉన్నటువంటిది ఏమిటంటే ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నామంటే ఒకటి నెంబర్ వన్ నాకు వ్యక్తిగతంగా వెంకటశేషయ్య గురించి వెంకట శేషయ్య వ్యక్తిత్వం గురించి తెలిసినటువంటి వాడిని కాబట్టి మా పార్టీకి సంబంధించినటువంటి వాడు నాతో పాటు ఉన్నటువంటి వాడు నా అనుచరుడు కాబట్టి నేనేదో పైన వేసుకొని వస్తున్నాను అనేటువంటి మాట రావచ్చు కానీ సాక్షాత్ ఎవరైతే నిన్న ఒక మహిళ ఆరోపణలు చేసిందో మహిళకి సంబంధించినటువంటి భర్త చనిపోతే ఆ భర్త ఉద్యోగం మహిళకి వచ్చిందో ఆ మహిళ అత్తామామలు అంటే చనిపోయినటువంటి తన భర్త తల్లిదండ్రులు సాక్షాత్తు మీడియా ముందుకు వచ్చి కన్నీటి పర్యంత్రమయ్యారు వాళ్ళు మా కోసం వెంకట శేషయ్య ఆ అమ్మాయికి ఫోన్ చేసి గట్టిగా తల్లిదండ్రులకు సంబంధించి మీరు ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఒప్పుకున్నారో వాటిని ఇవ్వండి అని చెప్పి అడిగితే దాని మీద తప్పుడు కేసు పెట్టారు దొంగ కేసు పెట్టారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది దీన్ని పూర్వపరాలు ఒకసారి పరిశీలిస్తే దానికి సంబంధించి నాకు ఎందుకు తెలుసు అంటే ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించడానికి ఆ కుటుంబానికి సంబంధించి ఆదుకోవడానికి శేషయ్య కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు వస్తే ఆ వచ్చినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులో ఈరోజు ఏదో శేషయ్య మధ్యస్థం ఇంకొకరి మధ్యస్థం కాదు చట్ట ప్రకారంగా కూడా వాళ్ళకి తల్లికి వాటా ఉంటుంది ఆ ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా భార్యకి ఎంత వాటా ఉంటుందో తల్లికి వాటా ఉంటుంది ఇది సుప్రీంకోర్టు వరకు ఇచ్చినటువంటి అనేక తీర్పుల్లో ఉన్నటువంటి సారాంశం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి చెందాల్సిందే కాబట్టి ఆ పక్కనలో భాగంగా వాళ్ళు పాపం వృద్ధ తల్లిదండ్రులు ఆ చనిపోయినటువంటి అబ్బాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు అడిగితే శేషయ్య ఇది ఇవ్వడం ధర్మం అంతకుముందు ఒప్పుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రంగప్రవేశం చేశాడు రాజకీయంగా ఎదుర్కోవడానికి చేతగాక దమ్ము లేనటువంటి సోమిరెడ్డి వాళ్ళకి అండగా నిలిచాడు నిలిచి వాళ్ళ మీద ఒక కేసు పెట్టించాడు కేసు పెట్టిస్తే సాక్షాత్తు మ్యాజిస్ట్రేట్ గారు ఆ కేసును చూసిన తర్వాత ఆయన నిన్న సాయంకాలం రిటర్న్ చేశారు ఈ కేసు ఎట్టా అప్లికబుల్ అవుతుంది దీనికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు అని చెప్పి ఆ తర్వాత పోలీసులు కానీ రెవెన్యూ శాఖ కానీ ఈ జిల్లాలో ఎంత నిస్సిగ్గుగా వ్యవహరించిందంటే నేను ప్రత్యక్ష సాక్షి నేను ప్రత్యక్ష సాక్షిని ఎందుకంటే పొద్దున నిద్రలేచి నేరుగా సిఐ గారు శేషయని వెంకటాచలం తీసుకెళ్ళారు నాకు ఫోన్ చేశారు శేషయని వెంకటాచలం తీసుకెళ్తున్నారు అని అంటే నాకు నేను చెప్పా నేరుగా సిఏకి చెప్పా ఎందుకు సార్ తమ అందరూ వస్తున్నారంటే ఏమైనా మీరు ఎన్కౌంటర్ చేసినా చేసే చేసేటట్టుకుంది పరిస్థితి పాలన ఆ విధంగా ఉంది కదా కూటమి ప్రభుత్వం కూటమి పాలన అందుకనే నేను మీరు ఏమన్నా ఎన్కౌంటర్ చేస్తారేమో నన్ను వచ్చానని చెప్పి చెప్పి మాట్లాడాను వెళ్ళాం వెళితే ఎవ్వరు లేరు ఆ ఇంట్లో ఒక్క మనిషి కూడా లేదు వాళ్ళ పాపం పోలీసులు వస్తున్నారని భయపడి వాళ్ళ ఆ అబ్బాయి అమ్మ లేదు ఆ అబ్బాయి నాయన లేదు ఇద్దరూ లేరు శాషని అక్కడ నిలబెట్టారు నేను వెళ్ళి లోపల వెళ్ళి కూర్చున్నా ఏమి జరుగుతుంది అని అంటే అక్కడ ఏమి లేదు టీ తాగుతా కూర్చొని ఉండాలి అందరు కలిసి బయట నుంచి టీ తెప్పించి టీ తాగుతున్నారు ఆ తర్వాత ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చాడు సిఐ ఆ డాక్యుమెంట్ ఏంటి అంటే వీళ్ళు ఇంటికొచ్చినట్టు పోలీసులు శాషన్ తీసుకుని వాళ్ళ అమ్మ నాయన ఇంట్లో ఉన్నట్టు పెంచలేయ్యా వెంకటమ్మ వాళ్ళిద్దరు కలిసి మీ దగ్గర ఏదో డాక్యుమెంట్ ఉండే కదంటే వాళ్ళు ఇంట్లో నుంచి వాళ్ళ కోడలు సంతకం పెట్టినటువంటి డాక్యుమెంట్ వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చిన తర్వాత దానిని ఆర్ఐ ధృవీకరించినట్టు అసలు ఆర్ఐ అక్కడికి రాలేదు మేమందరం అక్కడే ఉన్నాం రవి అనే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాలేదు రాకుండా అసలు ఆ తల్లిదండ్రులు లేకుండా ఒక తప్పుడు కేసు అంటే ఎంత దారుణం అంటే ఒక గౌరభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి వాడిని తీరా నేనే అసలు ఆశ్చర్యపోయా ఒరే ఇంత దారుణంగా జరుగుతుందా ఈ కేసులు ఇంత దారుణంగా ఉంటాయా పోలీసుల వ్యవహార శైలి అని చెప్పి చెప్పి కాబట్టి నేను నా కళ్ళతో చూసినటువంటి ప్రత్యక్ష సాక్ష్యం నా అంతరాత్మ చెప్తున్నాను నా అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తుంది నువ్వుండి నీ ముందే ఒక సిఐ ఒక ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ విధంగా పనిచేశారని చెప్పి చెప్పి అందుకే నేను మరలా చెప్తున్నా ఈ సిఐ ఈ ఆర్ఐ వీడిద్దరు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళు ప్రతినిత్యం దాని దేవుడు పెట్టుకోవాలి దేవుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఒక రాబోడ స్వామి జగన్మోహన్ రెడ్డి గారు వల్ల ముఖ్యమంత్రి కాకూడదు గోవర్ధన్ రెడ్డి మరలా గెలవకూడదు అని చెప్పి ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కాకి బట్టలు ఒలిచి శాశ్వతంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిగా కార్యకర్తగా కొనసాగాలంటే ఇటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం నేను మరలా ఈ రోజు చెప్తున్నా దీని మీద విచారణ జరిపించి శాశ్వతంగా ఆ సీఏ ఎవరైతే ఉన్నాడో సుబ్బారావు కాకి బట్టలు ఓడదీసి పచ్చ చొక్కా వేసుకుని చంద్రబాబు వెంట లోకేష్ వెంట ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఉద్యోగుల విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడ రాకుండానే దొంగతనంగా రవి అనేటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతకం పెట్టాడు వీళ్ళ పాపాలు పండాయి ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నారు ఈ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి చెప్పి అధికారం ఈ రోజు చేసినటువంటి పాపాలు శాపాలు లాగా వెంటాడుతాయి ఇది నా కళ్ళ ముందు జరిగినటువంటి నేరం ఘోరం దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు మౌనంగా ఉండొచ్చు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు అధికారులు మౌనంగా ఉండొచ్చు కానీ ఇంత దారుణం అందుకే రేపు దీన్ని దీని మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా లాక్ చేయమన్నాం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం ఎవడో సిగ్గులైనటువంటి వాడు సోమిరెడ్డి లాంటి పనికిమాలిన వాడేరో ఆడోళ్ళ చేత దెబ్బలు నీ క్యారెక్టర్ అంటే అనేటువంటిది ఈ జిల్లాలో సోమిరెడ్డి క్యారెక్టర్ అంటే అందరికీ తెలుసు శాసన క్యారెక్టర్ అంటే అందరికీ తెలుసు అటువంటి పనికిమాలైన వాడు శ్రీనివాస మహల్ల ఆడవాళ్ళ చేత చెప్పులతో తమలు తినటువంటి సోమిరెడ్డి లాంటి వ్యక్తి వీడి మాటలు విని వీళ్ళందరూ వెళ్ళి కేసులు పెట్టించి ఏదో ఒక విధంగా మేము చేస్తామని చెప్పి చెప్పి మాట్లాడి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి ఒక వ్యక్తిగతాన్ని హననం చేయడం అంటే ఇప్పుడు మనం ఉన్నాం మీరు కేసులు పెట్టండి చేత అయితే మీరు ఏదో దొంగ కేసులు అన్ని పెడుతున్నారు పెట్టండి తప్పుడు కేసులు ఇబ్బంది లేదు ఒక వ్యక్తి యొక్క పర్సనల్ క్యారెక్టర్ అంటే ఈ వ్యక్తి దానికి సంబంధించి కొన్ని పత్రికలు ఈనాడు ఆంధ్రప్రదేశ్ పత్రికలు అయితే రాసేసాయి జరిగిపోయినట్టు రాసే పాపం వీళ్ళే చూసినట్టుగా వీళ్ళకి అంతా తెలిసినట్టుగా ఈ విధంగా జరిగిపోయిన ధృవీకరించాయి ఎవరు చెప్పారు ఎక్కడ జరిగింది ఎవరు ధృవీకరించారు ఈ విధంగా నా కాలం ముందే నేను సాక్ష్యం నా ముందే తప్పుడు సాక్ష్యాలు ఈరోజు నమోదవుతా ఉంటే వీళ్ళు కోర్టులో తప్పుదారి పట్టిస్తూ ఉంటే ఈ సాక్ష్యాధారాలతో వీళ్ళు కోర్టులకు వెళ్తూ ఉంటే వీళ్ళని అసలు ఉద్యోగానికి పనిచేయడానికి అర్హుల అని చెప్పి చెప్పి నేను ప్రశ్నిస్తున్నా రమేష్ ఎవరినైనా సరే నేను ధైర్యంగా చెప్తున్నా సీఐ మీద సిఐ మూటికి ముమ్మాటికి తప్పు చేశాడు సైరం ఉంటే సీఐ నా మీద కేసు పెట్టమండి ఏమి నేను చేయలేదు నేను ప్రత్యక్ష సాక్షి నేను అక్కడ నిలబడ్డాను ఎక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజు నాకు సీసీ ఫుటేజ్ చూపించండి వాళ్ళ తల్లిదండ్రులు రైట్ లో ఉండారా లేదా ఆరే ఎక్కడికి వచ్చాడా ఆరే ఎక్కడ శ్రీరులో పాల్గొన్నాడా శ్రీతరులో పాల్గొన ఆరే సంతకం పెట్టాడా తీమనండి సిసి కెమెరాలు ఎస్పీ గారికి ధైర్యం ఉంటే తాను నిజంగా నిజాయితీ పనులు జిల్లా ఎస్పీ ఈ రోజు దానికి సంబంధించినటువంటి సిసి ఫుటేజ్లు తీస్తే ఆరాయ ఎన్ని గంటలకు ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది వాడు కనీసం ఆ ప్రాంతానికి కూడా రాలేదు వెంకటేశ్వరంలో సీసీ ఫుటేజ్లు ఉన్నాయి వెంకటేశ్వరంలో సీసీ తీస్తే బయటపడుతుంది ఎన్ని గంటలకు మీరు స్టేషన్ నేను అరెస్ట్ చేశారు ఎన్ని గంటలకు మీరు స్టేషన్కి తీసుకు ఎన్ని గంటలకు మీరు ఈ రోజు రిమాండ్ చేశారు పాపం నేను నాతో పాటు సోదరుడు చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు మేమిద్దరం రాత్రి పది గంటల నుంచి ఏ పూజాను మూడు గంటల వరకు ఈ పనులు చేస్తారని వాళ్ళతో పాటు ఉన్నాం స్టేషన్ లో ఉన్నాం ఆ తర్వాత శేషయ్ ఎంత దారుణం అంటే ఆ సిఐ ఏమనుకుంటున్నామో నాకు తెలియటం శాశాయిని శేషని మీద దొంగతనానికి శాషయ సాక్ష్యం పెట్టమంటున్నాడు అంటే ఆ ఇంట్లో ఆ సేదలు దొరికినట్టుగా నువ్వు ఒప్పుకొని సంతకం పెట్టేం కాదు అంటున్నాడు ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయా శాషైని బెదిరించి నువ్వు ఆ ఇంట్లో వాళ్ళు ఇచ్చినట్టుగా ఒక డాక్యుమెంట్లు దొంగ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఆ డాక్యుమెంట్లకి చూసినట్టుగా వీడు చేసిన మాట వాస్తవమేనని ఆయన ఆరై దొంగ సంతకం పెడితే మొత్తం అనేది దొంగ సంతకం పెట్టమని చెప్పి చెప్పి మాట్లాడారు కాబట్టి ఇవన్నీ జరిగినటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ఈరోజు ఒకవేళ అధికారం ఉండొచ్చు అధికారం ఉంటే చేతగా ఉన్నటువంటి సోమిరెడ్డి లాంటి వాడు నీ క్యారెక్టర్ సోమిరెడ్డి క్యారెక్టర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం మేము కేసులకి అరెస్టులకు భయపడాం సోమిరెడ్డి లాంటి పనికిమాలని విధాలను అసలు పట్టించుకోం కాబట్టి వాళ్ళ మీద మా పోరాటం కొనసాగుతుంది ఈ ప్రభుత్వమైనా ఈ ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులైన ఆలోచన చేయాల్సింది మరి నిజంగా మహిళకు అన్యాయం జరిగిందా లేదా ఈ మహిళ పేరుతో మనం దొంగ నటపడుతున్నాం మహిళకు అన్యాయం జరిగిందా మీరు వాస్తవాలు చెప్పండి పాప నిజంగా మహిళకు అన్యాయం జరిగి ఉంటే మేము అందరం ఆ మహిళ పక్కనే నిలుస్తాం ఎందుకంటే అన్యాయం జరిగింది కాబట్టి ఒక మహిళకి అలా కాకుండా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసు తీసుకొచ్చి దాని మీద పాప అందరూ చెప్తారు ఏమని ఒక మహిళకి అన్యాయం జరిగింది మహిళకి అన్యాయం జరిగితే అందరికన్నా ముందు స్పందించేది ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఇక్కడ మేము ఎవరం కూడా మహిళలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాం మీకు చేతగాక మీరేమీ చేయలేక పాపం ఒక మహిళని అమాయకురాలనేటువంటి మహిళను అడ్డు పెట్టుకుని ఆ మహిళ అంతరాత్మ చెప్తుంది ఏం జరిగింది ఆ మహిళ అంతరాత్మ చెప్తుంది ఏది పాపం శేషయ్య ఏమి చేశాడు శేషయ వల్ల ఆ కుటుంబానికి మేలు జరిగిందా కీడు జరిగిందా అన్యాయం జరిగిందా అని లేకపోతే పాపం ఆ కుటుంబం ఈరోజు బోరున శేషయ్య కుటుంబం ఏ విధంగా వినిపిస్తుంది అదే విధంగా కాబట్టి శేషయ్య కుటుంబం ఈరోజు రోధించింది నన్ను బాధించింది తప్పనిసరిగా శాసన మీద అనుచితంగా అన్యాయంగా కేసులు మోపినటువంటి వాడు ఎవరైనా సరే ఆ కుటుంబాలు ఇంతకి పది రెట్లు బాధపడకపోతే అప్పుడు నన్ను అడగండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా బీసీలను అణగదొక్కాలనేటువంటి కుట్ర ఎదిగేటువంటి వాడు ఒక సామాన్యుడుగా ఉన్నటువంటి వాడు ఒక మీడియాలో ఉన్నటువంటి వాడు ఒక పేపర్ రిపోర్టర్గా ఉన్నటువంటి వాడు ఈరోజు జడ్పీటీ స్థాయికి ఎదగడం జిల్లాకు వైస్ ప్రెసిడెంట్ కావడం దీన్ని జీర్ణించుకోలేనటువంటి వాడు కొంతమంది గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని గలం ఇప్పడం జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు చేతకా అనేటువంటి వ్యక్తులు చౌట దద్దంలో ఈరోజు దాని మీద కక్ష సాధింపులకు పాల్పడ్డారు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఆ కుటుంబానికి శాషయ అండగా నిలిచారు ఈరోజు అందరు నాయకులు అక్కడికి తరలి రావడం జరిగింది కోర్టు దగ్గర చివరికి కోర్టు ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏదైతే వీళ్ళు ప్రవేశపెట్టారో దాని మీద రిమాండ్ ఇచ్చింది కాబట్టి మాకు న్యాయ పోరాటం కొనసాగుతుంది మా న్యాయ పోరాటం శాసన్ విడుదల చేయించడానికి న్యాయ పోరాటం చేస్తాం శాషన్ అక్రమంగా ఇల్లీగల్ డిటెక్షన్ అయితే పెట్టారో అక్రమ నిర్బంధం మీద ఆ నిర్బంధించినటువంటి వ్యక్తుల మీద మా న్యాయ పోరాటం కొనసాగుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణంగా విచారణ చేస్తాం విచారణలో వీళ్ళ దోషాలు లోపాలు బయటపడతాయి ఖచ్చితంగా వాళ్ళ మీద విచారణ తీసుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వీటికి భయపడి వెనక్కి వెళ్ళేటువంటి పిరికి వాళ్ళం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ లక్కీ బోనాజా కంచి కామాక్షిలో డిసెంబర్ రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వన్ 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 ప్లస్ ప్లస్ టూ ఆఫర్స్ ఆఫర్స్ కాంబో ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రా టీవీఎస్ స్కూటీ న్యూ ఇయర్ డ్రా వన్ కపుల్ మలేషియా ట్రిప్ బంపర్ డ్రా టాటా టియాగో ఎక్సీ లెనిన్ బాతిక్ ప్రింట్ పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆకృతి పట్టు మూడు వేలు డ్రస్ మెటీరియల్స్ తొమ్మిది వందల రూపాయలకే టూ పీసెస్ లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ మూడు వేల రెండు వందల రూపాయలకే టూ పీసెస్ ఇంకా మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంట లేఅవుట్ నెల్లూరు హోమియోపతి వైద్యం సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని తేదీ గురువారం రాక ప్రత్యేకతలు హెపటైటిస్ బి స్వాండిలైటిస్ ఫైల్స్ ఫిషర్ ఫిస్టులా కిడ్నీలో రాళ్లు మైగ్రేన్ సైనసైటిస్ ఆస్తమా సోరియాసిస్ స్కిన్ అలర్జీస్ మొదలగు వ్యాధులకు అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి మోడ్రన్ హోమియో హాస్పిటల్ శబరి శ్రీరామ మందిరం రోడ్ ఎన్ సిబిమాల్ స్ట్రీట్ వేడుక దర్గామిచ్చా నెల్లూరు